హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుందండి. ఆలు carrot curry అనమాట. ఇది చాలా హెల్తీ కూడా. మరి మీరు ఎప్పుడైనా చేసుంటే నాకు కింద కామెంట్ తెలియచేయండి. మరి రెసిపీ స్టార్ట్ చేసేసుకుందామా? ముందుగా ప్యాన్ పెట్టేసుకుందాం, ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. అయితే నేను వీడియో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేస్తారు కదా. మంచిగా ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఇది పచ్చివాసన పోయిందాక బాగా ఫ్రై చేసేసుకోవాలి. అయితే ఇది పిల్లలకి చాలా హెల్దీ అండి. క్యారెట్ లంచ్ బాక్స్లకి అయితే చాలా తొందరగా అయిపోతుంది అనమాట. మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకుంటాం కాబట్టి. అరకప్పు దాకా టమాటా ముక్కలు వేసేసుకొని సాఫ్ట్ అయిన దాకా వేయించేసుకోవాలి. తర్వాత నేను ముందుగానే ఆలుగడ్డ, క్యారెట్ ఉడకబెట్టి ఉంచానండి. ఒక 2 విజిల్స్ వచ్చిన దాకా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి ఇందులో వేసేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడ ఉప్పు, పసుపు, కొంచెం కారము, మనం ఇష్టం ఉంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక 5 మినిట్స్ దాకా కుక్ చేసుకుందాం. చూసారండి, మంచిగా కుక్ అయిపోయింది. ఇది అలా అలా ఒకసారి మిక్స్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే చూసారండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఆలు carrot curry చాలా బాగుంటుందన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Supporters friends, thank you.